హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం గోంగూర ఎండు రొయ్యలు ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుందండి. ఇంకా ఇది చాలా ఈజీ కూడా చేసుకోవడానికి. అయితే ముందుగా మనం రొయ్యల్ని క్లీన్ చేసుకోవాలి. ఇవి ఎండు రొయ్యలండి. వీటి తల ఇంకా తోక తీసేసుకుని మొత్తం ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక హాఫ్ కప్ ఎండు రొయ్యలు ఇంకా ఒక కట్ట గోంగూర తీసుకున్నా అండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొద్దిగా వేడైన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకుని రెండు మూడు సార్లు ఇలా గరిటతో కలుపుకుంటే అందులో ఉన్న డస్ట్, ఇసుక ఏమన్నా ఉంటే బయటకు వస్తుందండి. నీచు వాసన కూడా పోతుంది. తర్వాత అవి తీసి ఒక గిన్నెలో వేసుకుని చల్లటి నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి. తర్వాత గోంగూర ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కడిగి శుభ్రం చేసుకున్న గోంగూర వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మూత పెట్టుకోవాలి. గోంగూర ఉడికేంత వరకు ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోండి. చూడండి, గోంగూర ఉడికిపోయింది. ఇంత మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత మనం నానబెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. రొయ్యల్ని ఫస్ట్ వేయించుకోండి. ఇవి వేగిపోయాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డాక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుని మొత్తం కలుపుకుని మూత పెట్టుకోండి. ఒక మూడు నిమిషాలు ఇలా మూత పెట్టుకుని మగ్గిన తర్వాత అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుని ఉడకనివ్వాలి. చూడండి, మన కూర ఉడికిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు ఇంకా రొయ్యలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గోంగూర వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలిసిపోయిన తర్వాత మూత పెట్టుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడకనివ్వండి. దీనివల్ల గోంగూర ఇంకా ఉల్లిపాయ రొయ్యలు అంతా ఫ్లేవర్స్ ఒకదానికొకటి వస్తాయి. చాలా బాగుంటుందండి. ఇంతే అండి, చాలా సింపుల్ గోంగూర ఎండు రొయ్యలు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.